Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 46 అధ్యాయం 4వ వచనం. నిన్నెత్తుకొనుచు రక్షించువాడును నేనే. ప్రియ దైవజనమా, నీవు పుట్టినది మొదలుకొని ముదిమి వచ్చే వరకు, అనగా నీ జీవితకాలం అంతా నీ దేవుడు నిన్ను ఎత్తుకునే దేవుడు. కావున ఆయన చేతుల్లో ఉన్న నీవు నన్ను దేవుడు విడిచిపెట్టేస్తాడని కానీ, ఆయన నాకు దూరంగా ఉంటాడని కానీ అనుకుని భయపడకూడదు. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులలో, అనగా నీ కష్టాలలో, వ్యాధి బాధలలో, లేమిలో నీ తల్లిదండ్రులు, నీ బిడ్డలు, బంధువులు, స్నేహితులు ఇలా అందరూ నిన్ను విడిచిపెట్టవచ్చు. కానీ నీకేమున్నా లేకున్నా, నీవెలాంటి స్థితిలో ఉన్నా ప్రేమ వాత్సల్యతలు గల నీ దేవుడు మాత్రము ముదిమి వచ్చే వరకు, అనగా తల వెంట్రుకలు నెరియ వరకు నీతో ఉండి నిన్నెత్తుకొనివాడు ఆయనే నిన్ను చేసి ఉన్నాడు గనక చంక పెట్టుకునివాడును నిన్నెత్తుకొనుచు రక్షించువాడును ఆయనే. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.